Pawan Kalyan గారికి ఏమైంది సడన్ గా? నిజంగానే హెల్త్ బాగాలేదా, లేదంటే చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారితో ఏదైనా ఇష్యూనా, ఏమైంది అసలు? ఇది అందరూ మాట్లాడుతుంది ఒకటే రీజను ఏంటి అంటే Chandrababu Naidu deputy chief minister గురించి Pawan Kalyan ఏదో అలిగారని. కాదండి, నాకు తెలిసి వేరే రీజన్స్ కూడా ఉన్నాయి. అసలు అవి అయితే అవి వింటే నిజమే కదా అనుకుంటారు. అసలు ఆ రీజన్స్తోనే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోకండి. వీడియో అంత విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసి చెప్పండి. మీ దగ్గర కూడా వేరే రీజన్స్ ఉన్నాయి, మేబీ ఇది అయ్యి ఉండొచ్చు అని అనిపిస్తే అది కూడా కామెంట్ చేయండి, మనం అక్కడ డిస్కషన్ చేసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళిపోతే మనందరికీ తెలిసింది, all of the sudden Pawan Kalyan గారు సైలెంట్ అయిపోయారు, చాలా సైలెంట్ అయిపోయారు. ఏంటా అని కొన్ని రోజుల తర్వాత తెలిస్తే ఆయనకి ఫీవర్ ఫీవర్ వైరల్ ఫీవర్ అని, తర్వాత విపరీతమైన స్పాండిలైటిస్, చాలా ఎక్కువ పెయిన్ వచ్చేస్తుంది. సో దానివల్ల ఏంటంటే అతను చాలా రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, అందుకనే అన్నింటికీ దూరంగా ఉంటున్నారు అని చెప్పారు. సో ఇది మనకి తెలిసిందే, మనలో చాలా మందికి తెలుసు. సో అయితే ఈ స్పాండిలైటిస్కి ఏంటంటే కంప్లీట్గా రెస్ట్ ఉండాలి. దట్టు కూడా ఆయన ఏంటి చాలా ఎక్కువగా జనాల మధ్యలో ఉండడం, ఎక్కువగా తిరిగేయడం, దీనివల్ల కూడా చాలా ఎక్కువైపోయింది అని అని చెప్పారు. అయితే ఇక్కడ అందరికీ రీజన్ పాయింట్ ఏంటి అంటే, మొన్నటికి ఈ మధ్యకాలంలో చీఫ్ మినిస్టర్ గారు శాసనమండలి మీటింగ్ పెట్టినప్పుడు, మినిస్టర్స్ మీటింగ్ అది పెట్టినప్పుడు అందులో కూడా Pawan Kalyan గారు రాలేదు. రాకుండా నాదెండ్ల మనోహర్ గారిని పంపించారు, మనోహర్ గారిని పంపించారు. ఆయన వచ్చారు. వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పారు, Pawan Kalyan గారికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, సో దానివల్ల కొంతకాలం తర్వాత మళ్ళీ అటెండ్ అవుతారు అని చెప్పారు. ఇది ఎప్పుడు జరిగింది? మొన్న మంగళవారం జరిగింది. సో నెక్స్ట్ డే బుధవారం ఆయన తీర్థయాత్రలకు వెళ్ళారు, పుణ్య తీర్థయాత్రలు, కానీ కేరళ అండ్ తమిళనాడుకి. సో అంటే యాక్చువల్గా అది కూడా నిజం చెప్పాలంటే ఫైవ్ డేస్ ట్రిప్, హెల్త్ బాగాలేదని చెప్పి త్రీ డేస్ వరకు, అంటే ఈ రోజు ఫ్రైడేతో క్లోజ్ అయిపోతుంది అయిపోతుంది క్లోజ్ చేసుకుని వచ్చేస్తున్నారు అని చెప్తున్నారు అనమాట. సో ఇది ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఎప్పుడైతే మంగళవారం జరిగిన మీటింగ్కి Pawan Kalyan గారు వెళ్లకుండా బుధవారం నాడు తీర్థయాత్రలకు వెళ్ళేసరికి ఎస్ ష్యూర్ ఖచ్చితంగా ఆయనకి హెల్త్ ఇష్యూ ఒకటే కాదు, ఆయన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారి మీద ఇంకా దేని మీద అలిగారు, చాలా కోపంగా ఉన్నారు అనుకుంటున్నారు. అయితే ఈ కోపం దేనికై ఉంటుంది అంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గురించి చాలా ఇష్యూస్ అయినాయి. సో అప్పుడు Pawan Kalyan గారు కూడా ఒకసారి పబ్లిక్గా చెప్పారు, ఇలాంటి ఇష్యూస్ గురించి మాట్లాడొద్దు సో అని చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, దీని గురించి ఇప్పుడు ఏం మాట్లాడొద్దు అని చెప్పేసి వాళ్ళ మినిస్టర్ వాళ్ళందరికీ చెప్పారట అని టాక్ వచ్చింది. అయితే ఎక్కడా కూడా ఎక్కడ కూడా ఈవెందో ఎక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడా చెప్పలేదు ఎవరు కూడా. అంటే ఈవెందో మన లోకేష్ గారు కానీ పవన్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నేనేంటి ఆల్రెడీ Pawan Kalyan గారు ఉన్నారు కదా అని ఎక్కడా చెప్పలేదు. సో నాకు వద్దు ఇదంతా తర్వాత మాట్లాడుకుందామని అఫీషియల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ చెప్పలేదు. సో అయితే ఇది సడన్ గా జరిగేసరికి ఇవన్నీ చూస్తుంటే Pawan Kalyan గారుకి ఏమనిపిస్తుంది, జనసేన వాళ్ళకి కానీ Pawan Kalyan గారికి కానీ ఇదంతా కూడా టీడీపీ యొక్క హై అథారిటీ నుంచి వస్తున్న వస్తున్న ఒపీనియన్నే కార్యకర్తల రూపంలో బయటకు చెప్పారా, సో దీని గురించి Pawan Kalyan గారు అలిగారు అని చెప్పి ఒక టాక్ వస్తుంది. ఇంకొకటి, మొన్న రీసెంట్గా శాసనమండలి మీటింగ్కి రాలేనప్పుడు Pawan Kalyan గారి సీట్లో లోకేష్ గారు కూర్చున్నారు, Pawan Kalyan గారి సీట్ కూడా తీసేశారు అని రూమర్ కూడా వస్తుంది. సో ఇది అండి ఇక్కడ ఇది అందరూ మాట్లాడుకున్న మాటే పాయింటే. అయితే ఇక్కడ ఇంకొక రీజన్ కూడా ఉంది. సో దీని గురించి ఏమంటున్నారంటే వేరే యాంగిల్లో, సో ఏం చెప్తున్నారన్న దానికన్నా ముందు Pawan Kalyan గారి తీర్థయాత్ర గురించి మాట్లాడదాం. Pawan Kalyan గారు సనాతన ధర్మ పరిరక్షణ ప్రాసెస్లోని ఆయన కేరళ, తిరుపతి, కేరళ అండ్ తమిళనాడు తీర్థయాత్రలకు వెళ్ళారు కదా. సో ఇక్కడ తమిళనాడు వెళ్ళడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే అక్కడ ఉన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్టాలిన్ సనాతన ధర్మానికి ఎంత ఆపోజిట్, ఎంత ఎగెనెస్టో దాని గురించి అతను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన మాటలోనే అర్థమైపోయింది. ఇలాంటి టైంలో సనాతన ధర్మ పరిరక్షణ అని చెప్పేసి అక్కడికే వెళ్ళడం అనేది అక్కడున్న రాజకీయాన్ని ఫుల్ హాట్ టాపిక్గా మార్చేశాయి. సో ఇదొకటి. ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఎందుకు అలిగారు, ఆయన కోపం ఏంటి, ఆయన దేని గురించి ఇంత సడన్ గా కామ్ అయిపోయారు? సో ఇక్కడ మనం రెండు మూడు పాయింట్లు మాట్లాడుకోవాలండి. ఒకటి, Pawan Kalyan గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గురించి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ లోకేష్ గారు కానీ ఎవరు కూడా అఫీషియల్గా ఎటువంటి మాట బయటకు చెప్పలేదు అనేది ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే మీరు అబ్జర్వ్ చేశారో లేదో, Pawan Kalyan గారు ఎప్పటి నుంచి బయటకు రావడం అనేసారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి మేము పథకాలు అమలు చెయ్యలేము, సో మేము పథకాలు అమలు చేయడానికి టైం పడుతుంది, మా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, సో మీకు ఇచ్చిన ఆరు ప్రామిస్లు కూడా చెయ్యడానికి చాలా టైం పడుతుంది, సో దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి ఆయన ఇంచుమించు చేతులు ఎత్తేసినంత పనిచేశారు. చెయ్యలేను అని చెప్పలేదు కానీ చేస్తాను కానీ టైం చూసుకొని చేస్తానని చెప్పారు. అది ఎప్పుడు చేస్తారు, ఎంతకాలంలో చేస్తారు, ఎంతకాలం ఇంప్లిమెంట్ చేస్తారు అనేది ఏదీ లేదు అక్కడ. సో ఇక్కడ వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం చూసుకుంటే, Pawan Kalyan గారు కూటమి ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం చూసుకుంటే ఈ ఆరు మేము ఇచ్చిన ఆరు ప్రామిస్లు కూడా ఖచ్చితంగా నెరవేర్చుతాము, మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత మాది అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన వాళ్ళలో Pawan Kalyan గారు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ కొన్ని వర్గాల నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటి అంటే అక్కడ సరైన అండర్స్టాండింగ్ లేకుండానే చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ గారు డెసిషన్ తీసేసుకొని దాన్ని రిలీజ్ చేసేసారు. అంటే మేము ఇది చెయ్యలేము అని చెప్పేసి తీసేశారు. సో అక్కడ ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చింది Pawan Kalyan గారికి అంటే చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి ఒకటి, దానివల్ల ఆయన బయటకు రాలేకపోతున్నారు. ఇంకొకటి, సో ఇదే మెయిన్ రీజన్ అని అంటున్నారండి. సో దానివల్ల ఆయన అలిగారు. సో మనం ఏదో ఒకటి సంపద సృష్టించాలి, లేదంటే వేరే రిసోర్సెస్ నుంచి మనం అనుకున్న మాటని నిలబెట్టాలి, మాట ఇచ్చామంటే మాట నిలబెట్టాలి. సో ఇలా చెయ్యడం అనేది మనం ఇలా చేస్తే చేతులు ఎత్తేసిన వాళ్ళు మాట అవుతాము అనే డిస్కషన్ మధ్యలోనే Pawan Kalyan గారు కామైపోయారు. సో అతని డెసిషన్ కూడా పూర్తిగా తీసుకోకుండానే, అతని సజెషన్ కూడా పూర్తిగా తీసుకోకుండానే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి డెసిషన్ చెప్పేశారు అని చెప్పేసి.
అయితే దీనికన్నా ముందు Pawan Kalyan గారు చిన్న చిన్న విషయాల్లో, అంటే చిన్న చిన్న విషయాలనే కాదు, టీటీడీ అప్పుడు మన తిరుపతి విషయంలో కానీ, మనకి హోమ్ మినిస్టర్ విషయంలో కానీ, సీజ్ the ship విషయంలో కానీ ఆయన కూడా ఓన్గానే డెసిషన్ తీసేసుకున్నారు. సో ఆ విధంగా నేను కూడా తీసేసుకున్నారు అని. కానీ ఇంత పెద్ద డెసిషన్ Pawan Kalyan గారితో Pawan Kalyan Pawan Kalyan గారు ఒప్పుకోకుండానే ఆయన ఒక మాట చెప్పేశారు. సో దానివల్లే ఆయన ఎంత అలిగారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు శాసనమండలి మీటింగ్కి రమ్మడానికి Pawan Kalyan గారికి ఎలా హెల్త్ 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 ఎలా ఉందని మాట్లాడడానికి ఫోన్ చేస్తే ఆయన కనీసం మాట్లాడలేదంట. సో మాట్లాడకుండా ఆ మరుసటి రోజు ఆయన తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు. దీన్ని అంతా బట్టి చూస్తుంటే ఏమవుతుంది, ఆయన కూటమి మీద ఆయన కంప్లీట్గా సంతృప్తిగా అయితే లేరు, అసంతృప్తిగానే ఉన్నారు. సో దాన్ని బయటకు ఎక్స్ప్రెస్ చేయలేక ఆయన సైలెంట్ అయిపోయారు. సో ఆయన ఒకసారి అగ్రెసివ్ అయ్యారు అంటే, బయటికి ఏదైనా ఓపెన్గా మాట్లాడేశారంటే మొత్తం ప్రభుత్వం అంతా, ప్రభుత్వం ఇన్ the sense కూటమి విడిపోతుంది. ఎందుకు అంటే ఇక్కడ మనం ఓవరాల్గా చూసుకున్నా సరే తెలుగుదేశం పార్టీకి ఉన్న సీట్లు ఏంటి, జనసేన పార్టీకి ఉన్న సీట్లు ఎన్ని, ట్వంటీ వన్ సీట్స్. సో ఎక్కడ చూసినా సరే తెలుగుదేశం పార్టీ డామినేషనే కనిపిస్తుంది ఎక్కడైనా సరే. వాళ్ళు ఎప్పుడు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, వీళ్ళ పేరుకున్న వీళ్ళకి పేరుకి ఎమ్మెల్యేలు అయినా సరే ఆ ఏరియాల్లోని కొంతమంది సీనియర్ లీడర్స్ని తీసేసి జనసేనకు ఇవ్వడం ఇలాంటివన్నీ చేశారు కాబట్టి అక్కడి నుంచి కూడా వాళ్ళకి ఒక సపరేషన్ కానీ, లేదు అంటే ఒక ఒక అథారిటీ కానీ ఇలాంటివి అనమాట, డామినేషన్ కానీ ఇలాంటివన్నీ కనబడుతూనే ఉంటాయి ఎక్కడ పడితే అక్కడ. సో ఈ విధంగా ఎన్ని విధాలుగా చూసుకున్నా సరే ఈ టైంలోని Pawan Kalyan గారు కానీ ఏదైనా గట్టిగా మాట్లాడితే కూటమికి ఇబ్బంది. సో అందుకనే కొంచెం ఆచితూచి వ్యవహరించి ఆయనకు నచ్చలేదు కాబట్టి కొంచెం కామ్ అయిపోయారేమో అని టాక్ వస్తుంది. సో దీని కొంతకాలం తర్వాత ఆయన ఎలా బయటకు తీసుకొచ్చి ఏం చేస్తారు, ఆయన ఒక్కసారి మాట్లాడితేనే తప్ప ఏ విషయం అనేది తెలీదు. ఇప్పుడు అగ్రెసివ్ అయిపోయి Pawan Kalyan గారు కూటమిలోని ఉండరు, ఆయన ఎప్పటికైనా ఖచ్చితంగా బయటకు వచ్చేస్తారు, మ్యాక్స్ వన్ ఇయర్ ఉంటారు అని అనుకున్నాము. సో వన్ ఇయర్ కన్నా ముందే ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని రావడం నిజంగా బాధాకరం. ఎందుకంటే అందరూ కలిసి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు, కొన్ని ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నారు, అంతా చేస్తున్నారు అన్న టైంలో మేము సంక్షేమ పథకాలు ఇవ్వలేము, మేము మీకు ఇచ్చిన ప్రామిస్లు నిలబెట్టలేము అని చేతులెత్తేయడం నిజంగా ఒక అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అది ఒక నెగిటివ్ ఇంప్రెషన్ పడిపోయింది జనాల నుంచి. సో ఇలాంటి టైంలో మనం Pawan Kalyan ఒక అగ్రెసివ్ స్టెప్ తీసుకొని బయటకు వచ్చేయడం కానీ, లేదు అంటే ఇలాంటివి చేస్తే పరిపాలన మీద కానీ, లేదు అంటే స్టేట్ మీద ఎంత ఎఫెక్ట్ పడిపోతుంది. దేని గురించి ఆశించి Pawan Kalyan వెళ్ళాడు, సో ఒక్కసారి చేతులెత్తేసి అవ్వలేదు అనుకుంటే బయటకు వచ్చేస్తారా, అంటే తన బాధ్యత తీసుకోరా, ఇలాంటివన్నీ రకరకాలవి వస్తుంటాయి అన్నమాట. సో ఇవన్నీ ఆలోచిస్తూ ఆయన కామైపోయారు అని అంటున్నారు. సో అది కాకుండా మొన్న తిరుపతి లడ్డు విషయంలో కూడా నలుగురిని కల్తీనే వాడుతున్నారని నలుగురిని అరెస్ట్ చేశారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లాస్ట్ ఇయర్ అనుకుంటా కదా, ట్వంటీ త్రీలో కాబోలు తిరుపతిలోని ఆ లడ్డు వ్యవహారం మీద కదా సనాతన ధర్మ పరిరక్షణ టైంలోని Pawan Kalyan గారు ఎంత ఆర్గ్యుమెంట్ చేశారు, ఎంత ఇష్యూ చేశారు. సో మళ్ళీ అది ఇప్పుడు రావడం అనేది కూడా ఆయన అసంతృప్తిగా ఉన్నారు అనే టాక్ వస్తుందన్నమాట. సో ఇది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మీకు ఎక్స్ట్రాగా ఇన్ఫర్మేషన్ అయినా తెలిస్తే నాకుతో షేర్ చేయండి కామెంట్ రూపంలో. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దు. Please take care, bye bye.